అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడతకు సంబంధించినటువంటి అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత నిధులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి 21వ విడతకు సంబంధించి విధి విధానాలు అయితే రూపొందిస్తున్నారు. మరి 21వ విడతలో ఎవరికి అర్హత ఉంటుంది, ఎవరికి అర్హత ఉండదు, మరి అర్హత ఉన్నటువంటి రైతులు ఏం చేయాలి, అర్హత లేని రైతులు ఏం చేస్తే మనకు ఈ యొక్క పీఎం కిసాన్ 21వ విడత డబ్బులు మనకు జమ అవడం జరుగుతుంది. మరి ఇప్పటికే 20 విడత డబ్బులు విడుదలయ్యాయి కదా, మరి 20 విడత డబ్బులు ఇంకా జమ కాకుండా ఉంటే ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇంపార్టెంట్ వీడియో. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుందన్నమాట. మరి 21వ విడత సాయం చాలా విలువైంది మనకు. మరి 21వ విడత డబ్బులు రావాలంటే ఇవన్నీ కూడా మనకు తప్పనిసరిగా చేసుకోవాలి. మరి 21వ విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మరి డబ్బులు రావాలంటే ఏం చేయాలనే వివరాలని కూడా ఇక్కడ క్లారిటీగా మనం తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మరి వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి, అలాగే తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాల సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం తరపున మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తారు ఒక సంవత్సర కాలంలో. మరి ఇప్పటి వరకు చూసుకుంటే 20 విడతల డబ్బులనైతే కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఇప్పటివరకు 20 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. మరి 21వ విడతకు సంబంధించినటువంటి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి 21వ విడత కింద మనకు పైసలు రావాలి అంటే మనం ఏం చేయాలనే విషయాలను కూడా ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి 21వ విడత కింద మనకు పీఎం కిసాన్ 2000 రూపాయలు అందాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా చేయాల్సినటువంటి కొన్ని పనులు అయితే ఉన్నాయి. మరి ఈ పనులు మీరు చేసుకుంటేనే మీకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 21వ విడత డబ్బులు అయితే అందుతాయన్నమాట. లేకపోతే మీకు 21వ విడత డబ్బులు వచ్చే అవకాశమే లేదు. మరి 21వ విడత డబ్బులు మనకు రావాలి అంటే మనకి ఇవన్నీ కూడా తప్పనిసరి. మరి 21వ విడత కింద మనం చేయాల్సినటువంటి పనులు ఏంటి, మరి ఏ పని ఏం చేస్తే మనకి 21వ విడత పీఎం కిసాన్ డబ్బులు వస్తాయని చూస్తే, ముఖ్యంగా ఇంకా ఎవరైనా సరే కొత్త రైతులు ఉంటే కనుక ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి కనుక మీరు అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం సూచిస్తూ ఉంది. ఖచ్చితంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకోండి. మరి అప్లై చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీ అర్హతలను పరిశీలించి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత డబ్బులను మీకు విడుదల చేయడం జరుగుతుంది. మరి అప్లై చేసుకున్న తర్వాత జాబితాలో పేర్లు వస్తాయా లేదా, పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలి. మరి జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడానికి అవకాశం ఉంటుంది. మరి పీఎం కిసాన్ జాబితాలో అర్హుల పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. మరి జాబితాలో పేర్లు ఉంటే కనుక మీకు ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ 21వ విడత డబ్బులు వచ్చినట్లే అనమాట. మరి జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. మరి పేర్లు ఉంటే కనుక ఖచ్చితంగా మీకు పీఎం కిసాన్ పైసలు వస్తాయి. కాబట్టి అప్పుడు మీరు ఏం చేయాలంటే ఈకేవైసీ అనేది ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. మరి ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ కనుక లేకపోతే మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది, వెంటనే కూడా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలి. మరి ఈకేవైసీ చేసుకుంటేనే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా మీరు ఈ పీఎం కిసాన్ ఈకేవైసీని మీరు కంప్లీట్ చేసేయచ్చు. మరి ఈ విధంగా ఈకేవైసీ కంప్లీట్ చేయండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేయాలి. మరి ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ ఉంటే కనుక మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పైసలు అయితే విడుదలైపోతాయి అన్నమాట. మరి ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకున్న తర్వాత బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ లింక్ లేకపోతే కనుక లింక్ అనేది చేసుకోండి. లేదు లింక్ కాలేదు, అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉందనుకుంటే కొత్తగా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని, నేను గతంలో కూడా చాలా వీడియోల్లో చెప్పాను. మరి 20 విడత పీఎం కిసాన్ డబ్బులు వచ్చినప్పుడు కూడా చెప్పాను. మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి రైతులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. ఇప్పుడు కొత్తగా మనకు కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది బోగస్ రైతులు ఉన్నారని, మరి బోగస్ రైతులందరికీ కూడా మనకు వారిని తొలగించాలి, నిజమైనటువంటి అర్హులైనటువంటి రైతులకు మాత్రమే ఇక్కడ పీఎం కిసాన్ సాయాన్ని అందించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఖచ్చితంగా వారికి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 21వ విడతకు సంబంధించినటువంటి అప్డేట్ని అయితే అందించడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా మీరు అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటే కనుక మీ అర్హతలను పరిశీలించి మీకు కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ 21వ విడత సాయాన్ని అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి రెడీగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. మనకు 21వ విడత ద్వారా వచ్చే నెల చివరి వారంలో, సెప్టెంబర్ నెల చివరి వారము లేదా అక్టోబర్ నెల మొదటి వారంలో 21వ విడత 2000 రూపాయలు రాబోతున్నాయి. ప్రతి రైతుకు కూడా ఇది చాలా ఇంపార్టెంట్. మరి ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పైసలే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా పైసలు అయితే ఇస్తుంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి పైసలు తీసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి సాయం గురించి మీకు నేను వివరాలు అయితే తెలియజేస్తూ ఉంటాను. దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఆటోమేటిక్గా డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది. అంటే ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా మీరు ఇది చేయాల్సింది ఏంటంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ముఖ్యంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 21వ విడత ₹2000 రావాలంటే ఇదంతా కూడా మీకు అవసరం అనమాట. ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఒకవేళ ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 50 లక్షల మందికి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రెండు పథకాల డబ్బులు వేయబోతున్నాయి. మరి ఏపీలో ఉన్న రైతులు ఇదే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ వస్తుంటే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ వస్తుంది. రెండు కలిపితే దాదాపు 7,000 రూపాయల డబ్బులు ఒకేసారి వస్తాయి. కాబట్టి మరి ఈ పీఎం కిసాన్ జాబితాలో అలాగే అన్నదాత సుఖీభవ జాబితాలో పేరుందో లేదో తెలుసుకుని మరి దాంట్లో ఈకేవైసీ లేదా ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను గత వీడియోలో చెప్పినట్లు మీరు చేయాల్సింది ఏంటంటే మీరు కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక ఓపెన్ చేసుకుంటే కూడా మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది మీరు ప్రధానంగా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి దీంతో పాటుగా జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఈ జాబితాలో మీ పేర్లు ఉంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి జాబితాలో పేరు ఉందా లేదా అనేది ప్రధానంగా మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. జాబితాలో ఉంటేనే డబ్బులు వస్తాయండి. ఒకవేళ చెక్ చేసుకుంటే మీరు జాబితాలో కనుక పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు ఈ జాబితాలో పేరు వచ్చే విధంగా ఇప్పటికి కూడా అవకాశం ఉందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి ఈలోపు మీరు ఇవన్నీ కూడా సరి చేసుకుని ఒకవేళ జాబితాలో కనుక పేరు లేకపోతే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఏపీలో ఉన్న రైతులు, తెలంగాణలో ఉన్న రైతులైతే ఏఈఓ గారిని కలిస్తే మీకు యొక్క పథకానికి సంబంధించిన జాబితాలో మరొకసారి మీకు అవకాశం కల్పిస్తారు. దాని ద్వారా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ మరియు రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు చేయాల్సినటువంటి పనులు ఇవేనమాట. ఖచ్చితంగా ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందినట్లయితే మీకు ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ రైతు భరోసా పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ అప్డేట్స్ తెలుసుకుంటూ ఈ పీఎం కిసాన్ మరియు సమ్మాన్ నిధి అలాగే అన్నదాత సుఖీభవ రైతు భరోసా పథకాల ద్వారా ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండండి. చాలామంది రైతులు ఇంకా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. మరి అటువంటి వాళ్ళంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, మనకు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రధాని మోదీ గారు ఆగస్టు 2వ తారీఖున వారణాసి పర్యటన సందర్భంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత 2000 రూపాయలను విడుదల చేస్తూ రైతులకు మరింత మేలు చేయబోతూ ఉన్నారు. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే